హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు bendakaya fry ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేస్తే పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా మనం బెండకాయల్ని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకోవాలండి. తర్వాత వాటిని కట్ చేసుకోవాలి. బెండకాయల్ని రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కట్ చేసుకోవచ్చండి. బెండకాయ ఫ్రై చేసుకోవటానికి రౌండ్గా కట్ చేసుకుంటే అవి ఫ్రై అయిన తర్వాత బాగా చిన్నగా అయిపోతాయండి. కానీ ఇలా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా కట్ చేసుకుంటే చూస్తా కూడా బాగుంటుందండి. పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా చూడండి, ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత అందులో వెల్లుల్లి రెబ్బలు అలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం దంచుకునైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే బాగుంటాయండి టేస్ట్. వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలండి, కరివేపాకు వేగేంతవరకు. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిపో అక్కర్లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకుని ఉల్లిపాయలు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బెండకాయలు వేయంగానే మూత పెట్టొద్దండి, మూత పెడితే జిగురు వచ్చేస్తుంది. బెండకాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మూత పెట్టుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో మెల్లగా వేయించుకోవాలి. కొంచెం మగ్గనివ్వాలండి. బెండకాయ ఫ్రైకి మూత పెట్టుకోకుండానే వేయిస్తేనే బాగుంటుందండి. బెండకాయ కొంచెం ఫ్రై అయిందండి, కొంచెం మెత్తబడింది. ఇప్పుడు అందులో మన రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో మెల్లగా కలుపుతూ ఉండండి. ఇలాగే బెండకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో మీరు తినే దాన్ని బట్టి కారం కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు మెల్లగా ఇలాగే కలుపుతూ ఉండాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. మామూలుగా bendakaya fry చేసుకోవాలంటే ఇంతవరకు సరిపోతుందండి. ఇలా చేసుకోవచ్చండి. bendakaya fry రెడీ అయిపోయింది. కానీ దీన్ని కొంచెం ఇంకా టేస్టీగా చేసుకోవాలి, పిల్లలు కూడా తినాలి అంటే ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. బెండకాయ కూరలో పల్లీలు వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పల్లీలు కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
బెండకాయ కూర ఉడికిపోయింది కదా, ఇప్పుడు అందులో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని రెండు నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. ఇంతే అండి bendakaya fry. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.